ఒక విద్యార్థిని తనకు పీరియడ్స్ సెలవు కావాలని కోరడంతో సంబంధిత విశ్వవిద్యాలయం ఆమె బట్టలు విప్పేసి రుజువు చూపించమని కోరింది. ఇంత దారుణ ఘటన తాజాగా వెలుగు చూసింది. కొద్ది రోజుల క్రితం ఎనిమిదవ తరగతి విద్యార్థిని ఒక బాలిక తొలిసారి పీరియడ్స్ రాగా పరీక్షలు రాసేందుకు మూడవ రోజున బడికి వచ్చింది. అయితే ఆమెను అందరితో పాటు కలిపి కూర్చోబెట్టకుండా తరగతి గది బయటే కూర్చోబెట్టి పరీక్ష రాయించినటువంటి ఘటన, ఆ తీరు తీవ్ర విమర్శలకు గురైనటువంటి సందర్భం మనం చూసాం. బీహార్లో జరిగింది ఈ ఘటన. ఇప్పుడు అంతకు మించిన దారుణ ఘటన తాజాగా వెలుగు చూసింది. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. విద్యార్థిని తనకు పీరియడ్స్ సెలవు కావాలని కోరడంతో సంబంధిత విశ్వవిద్యాలయం ఆమె బట్టలు విప్పేసి రుజువు చూపించమని కోరింది. ఈ దారుణ సంఘటన డ్రాగన్ కంట్రీ చైనాలో చోటు చేసుకుంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలకు దారితీసింది. చైనాలోని బీజింగ్లోని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయం మహిళల విద్యార్థులకు వారి ఋతుక్రమ సెలవు ఇవ్వాలంటే సరైన ఆధారం చూపించాలని డిమాండ్ చేసిందనే ఆరోపణలు బయటకు వచ్చాయి. ఈ సంఘటన బీజింగ్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీకి చెందిన గేంగ్డాన్ ఇన్స్టిట్యూట్లో జరిగింది. మే పదిహేనున ఒక విద్యార్థిని తన అనుభవాన్ని వివరిస్తూ ఆన్లైన్లో ఒక వీడియోను పోస్ట్ చేసింది. ఈ సంఘటన తర్వాత విశ్వవిద్యాలయం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. సెలవు కావాలంటే సదరు విద్యార్థిని క్యాంపస్ క్లినిక్లో బట్టలు విప్పి పరీక్ష చేయించుకోవాలని కోరినట్టుగా బాధిత యువతి వీడియోలో ఆరోపించింది. వీడియోలో ఆ విద్యార్థిని పీరియడ్స్ సమయంలో అందరూ బట్టలు విప్పి రుజువు చూపించవలసిన అవసరం ఉందా అని సిబ్బందిని అడిగినట్టుగా చెప్పింది. అందుకు సిబ్బంది నుంచి అవును అనే సమాధానం వచ్చిందని, ఇది కళాశాల నియమమని తనది కాదంటూ సిబ్బంది చెప్పిన విషయాన్ని బాధిత యువతి వెల్లడించింది. ఇందుకు గాను ఆ విద్యార్థిని ఇలాంటి రూల్స్కి సంబంధిత లిఖితపూర్వ కాపీని ఇవ్వమని అడిగితే సిబ్బంది ఇవ్వలేదని చెప్పింది. తనకు ఎదురైన ఇలాంటి అనుభవాన్ని బాధిత యువతి సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజేసింది. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. ఇంటర్నెట్ వేదికగా తీవ్ర దుమారం రేపుతోంది. వివాదం తీవ్రరూపం దాల్చడంతో విశ్వవిద్యాలయం సిబ్బందిని సమర్థిస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. సిబ్బంది నిబంధనల ప్రకారం పనిచేశారని చెప్పింది. ఈ నిబంధన చేసింది ఈ నిబంధన చాలా కాలంగా అమలులో ఉందని, విద్యార్థులు సెలవులను దుర్వినియోగం చేస్తున్నారని, అందువల్లే ఇలాంటి కఠిన నిబంధనలు అమలు చేస్తున్నట్టుగా విశ్వవిద్యాలయం తెలిపింది.